ఓం నమస్కారం Venkata Chaganti గురువు గారికి. సార్, నా పేరు మల్లికార్జున్, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. నా సందేహం ఏమిటంటే మహాభారతం నుంచి ఈ మహాభారతం సీరియల్ చేస్తున్నప్పుడు ఈ డౌట్ వచ్చింది సార్. ఆ, విదురుడికి రాజ్య మంత్రిగా, రాజ్య ప్రధానమంత్రిగా పట్టాభిషేకం చేసిన మరుక్షణమే ఆయన ఆ, తన అన్నగారికైన ధృతరాష్ట్రుడికి రాజ్యాధికారం, రాజును రాజుగా పట్టాభిషేకం చేస్తుంటే అది అడ్డుకుంటాడు. ఇది అధర్మము, గుడ్డివాడైన వ్యక్తి రాజుగా అనర్హుడు, ఆ, ఒక సంపూర్ణ వ్యక్తికి మాత్రమే మ్, రాజ్యానికి రాజుగా నియమించే అర్హత ఉంటుంది, అర్హతను కలిగి ఉంటాడు. ఆ, సో అని అన్నప్పుడు ఈ విషయం నీకు ముందే తెలుసు కదా, ఇప్పుడు ఎందుకు చెబుతున్నావు, నువ్వు రాజు కావాలనుకుంటున్నావు, ఆ, నీకు ఈ దురుద్దేశం ఉంది కాబట్టి మీ అన్నని ఇలా అడ్డుకుంటున్నావు అని చెప్పి శకుని అంటాడు. అలా అన్నప్పుడు లేదు, నాకు ఆ ఉద్దేశం ఏం లేదు, ఆ, నేను ముందే ఎందుకు చెప్పలేదంటే ముందు నేను ప్రధానమంత్రి ఏం కాదు, జస్ట్ అతని తమ్ముడిని, ఆ, మా అన్నకి రాజు అవుతున్నాడు అంటే నాకు ఇష్టమే, సంతోషమే, అప్పుడు నేను సైలెంట్గా ఉండడం నా ధర్మము. ఆ, కానీ ఇప్పుడు ధర్మం మారింది, ఎందుకంటే నేను ఇప్పుడు ప్రధానమంత్రిని కాబట్టి ఆ, ప్రధానమంత్రి శాఖలో మొత్తం రాజ్యం దృష్టిలో ఆలోచించి ఇది అధర్మము అని చెప్తాడు సార్. సో ఇక్కడ నా డౌట్ ఏంటంటే ఆ, అన్నీ తెలిసిన వ్యక్తులు కూడా ఆ పదవుల్లో లేరు, లేనందువల్ల వాళ్ళు సైలెంట్గానే ఉండాలి, ఏది ధ- ధర్మం? ఆ, అన్ని ధర్మ సూక్ష్మాలు తెలిసిన వాళ్ళు కూడా అదే సార్, ఇది సందేహం తీరుస్తారని కోరుకుంటున్నాను.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Mallikarjun గారి ప్రశ్న విన్నారు కదండి మహాభారతం నుంచి. మల్లికార్జున్ గారు, మీరు అడిగిన ప్రశ్న సబబండి, చాలా మంచి ప్రశ్న వేశారు. అంతా జ్ఞానం ఉండి కూడా పదవుల్లో లేకపోతే వాళ్ళు ఏమి ప్రశ్నించకూడదా అని. అయితే దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కాబట్టి అతను రాజుగా అనర్హుడు అని చెప్పి అతని తమ్ముడికి ఇస్తారు. తమ్ముడికి ఇస్తే వాళ్ళు పాండురాజుకి ఇచ్చినప్పుడు పాండురాజు రాజ్యం వెళ్తాడు. అయితే పాండురాజు యుద్ధాల మీద వెళ్తాడు, యుద్ధాలకు వెళ్ళి జయించుకొని వస్తాడు, అన్నీ చేస్తుంటాడు. తన రిప్రజెంటేటివ్గా ధృతరాష్ట్రుని అక్కడ పెట్టి వెళ్తాడు. అలా రిప్రజెంటేటివ్గా పెట్టాడు. కానీ నిర్ణయాల మటుకు పాండురాజే తీసుకోవాలి, ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో. ఆ తర్వాత పాండురాజు పోయిన తర్వాత ఆయన రిప్రజెంటేటివ్గానే పాండురాజు అడవికి వెళ్ళేటప్పుడు చెప్తాడు, నేను అడవికి వెళ్తున్నాను, నా రిప్రజెంటేటివ్గా ఈయన ఉంటాడు, ఈయనే రాజ్యం వెళ్తూ ఉంటాడు అని చెప్పి వెళ్తాడు. కాబట్టి అది రాజాజ్ఞ కింద తీసుకొని మళ్ళీ ఆయన కంటిన్యూ అవనిచ్చారు. సో ధృతరాష్ట్రుడు అలా రాజ్యాన్ని పరిపాలించాడు అని చెప్తారు.
అయితే విదురుడు అన్నమాట వాస్తవం. ప్రధానమంత్రి కాగానే ఆయన అడ్డుకున్నాడు అన్నది వాస్తవం. ఎందుకంటే వేదం ప్రకారము మూడు సభలు ఉండాలి. ఆ మూడు సభలు ఏంటంటే విద్యార్య సభ, ధర్మార్య సభ, రాజార్య సభ. ఈ మూడు సభలకి అధిపతి రాజు. అయితే దీనిలో ధర్మార్య సభలోకి, విద్యార్య సభలోకి కానీ లేకపోతే రాజార్య సభలోకి కానీ మనము సభ్యుల్ని ఎన్నుకునేటప్పుడు వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్ బట్టి ఎన్నుకొని పెడతారు. సో అలా నియమించబడినప్పుడు వాళ్ళు సలహాలు సంప్రదింపులు చేస్తారు. సో అదే వేద మంత్రాల్లో ఏమిచ్చాడంటే ఈ సభలు మూడు రాజు యొక్క అధీనంలో ఉంటాయి. అలానే రాజు కూడా ఈ సభల అధీనంలో ఉండాలి. ఈ రెండు అంటే రాజు సభలు ఈ రెండు కూడా ప్రజల అధీనంలో ఉండాలి. ప్రజలు రాజాధీనంలోనూ సభాధీనంలోనూ ఉండాలి. ఇది లెక్క. ఇది పర్ఫెక్ట్ పరిపాలన అని చెప్పి వేదంలో ఇచ్చారు. సో ఇవ్వబడింది. కాబట్టి మనం దీన్ని బాగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మన విదురుడు అన్న మాట ప్రకారం ఈయన అనర్హుడు అని చెప్పడం వాస్తవం. ఆయన అనర్హుడు. ఎందుకంటే రాజు అన్నవాడు యుద్ధాలు చేయాల్సి వస్తుంది. యుద్ధ యుద్ధంలోకి సంగ్రామంలోకి వెళ్ళాలి, వెళ్ళి యుద్ధం చేయాలి. కాబట్టి సంగ్రామంలో యుద్ధం చేయని రాజు మనకెందుకు? ఇప్పుడున్న వాళ్ళంతా గుడ్డి రాజులే, ఎవ్వడు యుద్ధం చేయడు. ఓన్లీ సలహాలు సంప్రదింపులు ఇచ్చి వాళ్ళ you know మాటని ముందుకు తీసుకెళ్తున్నారు. యుద్ధం చేయాలి రాజన్నవాడు. యుద్ధం చేయగల సమర్థత ఉండగలగాలి. సమర్థత లేని వాడిని మనం పెట్టకూడదు అక్కడ. ఎందుకంటే యుద్ధం చేస్తేనే ఆ బలాబలాలు, ఆ తర్వాత ఎంత నష్టం జరుగుతుంది ఏమిటి అని ప్రత్యక్షంగా రాజుకు తెలుస్తుంది. ప్లస్ రాజు ముందున్నాడు కాబట్టి మిగతా సైనికులకు బలం వస్తుంది. యుద్ధంలో లేని రాజు రాజే కాదు. కాబట్టి ఇప్పుడున్న సభలన్నీ కూడా డొల్ల సభలు, ఒక్కడు యుద్ధంలో పాల్గొనడు, వేస్ట్ ఫెలోస్ అనమాట. సో there four అటువంటి సభలు ఉన్నాయంటే ఉండకపోయినా ఇంత అన్యాయం ప్రపంచంలో తాండవిల్లుతోంది అంటే because of this reason. రాజు యుద్ధానికి వెళ్ళడు. ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా కానివ్వండి, ప్రెసిడెంట్ ఆఫ్ రష్యా కానివ్వండి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానివ్వండి, ప్రెసిడెంట్ ఆఫ్ చైనా కానివ్వండి, ప్రెసిడెంట్ ఆఫ్ ఎనీబడి, వాళ్ళు ఎవ్వరూ కూడా యుద్ధం చేయరు. వాళ్ళ కంట్రోల్లో సైనికులంతా ఉంటారు. ఆశ్చర్యం అన్నమాట ఇది.
ఇది రాజార్య సభ అన్న దానిలో సైనికులు ఉంటారు, తెలుసా మీకు? సో ఇక్కడ మన భారతదేశం కాదు, అన్ని దేశాల్లోనూ ఒట్టి ఒట్టి సభలు అవి, వేస్ట్ సభలు. అందులో సైనికులు ఉండరు. సైనికులు ఎవరైతే ఇప్పుడు army chief, air force chief, navy chief, మూడిట్లు కలిపి ఒక చీఫ్, వాళ్ళందరూ కూడా ఒక సభలో ఉండాలి. అట్లానే పోలీసు వ్యవస్థ కూడా అన్నీ కలిపి ఈ సభలోకి రావాలి. సో ఒక సభ ఉండాలి దానికోసం. అది రాజార్య సభ. దానిలో మంత్రులు ఉంటారు, రాజు ఉంటాడు, అందరూ ఉంటారు. సో నిర్ణయాలు అక్కడ తీసుకోవాలి. అదొక సభ. అది ప్రత్యేకించి ప్రతిరోజు రాజు దానికి అటెండ్ అవ్వాలి. అలానే ఇక్కడ కూడా ధర్మార్య సభలో కూడా, అలానే విద్యార్య సభలో కూడా. రాజు దానికి రాని వాళ్ళని పడుకుంటారంటే కుదరదు. మూడు సభలు నడుస్తూ ఉండాలి, అటెండ్ అవుతూ ఉండాలి, వాటిని డెసిషన్స్ తీసుకోవాలి. వీళ్ళందరూ కలిపి రాజుకి సజెషన్ ఇస్తారు, ఇలా జరుగుతోంది, దీన్ని మనం ఇలా చేస్తే బాగుంటుందంటే అక్కడ ఓటింగ్ పెట్టుకొని ఎవరు ఏమంటున్నారో తెలుసుకొని రాజు దాని మీద నిర్ణయం తీసుకుంటాడు. ఇది రాజు కర్తవ్యం అన్నమాట. అలానే యుద్ధం వచ్చినప్పుడు రాజు కూడా వెళ్తాడు. ఎన్నడన్నా మీరు మన భారతదేశంలో ఉన్న రాజులు యుద్ధంకి వెళ్ళలేదు అని విన్నారా? అలాంటి రాజులు మూలంగా మొత్తం దేశం నాశనం అవుతుంది. రాజు యుద్ధంలో పాల్గొనే మాట అయితేనే ప్రజలు రక్షింపబడతారు. అటువంటి బలాఢ్యుని రాజుగా చేయాలి. అట్లానే వాళ్ళ యొక్క జ్ఞానం కూడా బ్రహ్మాండంగా ఉండాలి. ఇప్పుడు ధృతరాష్ట్రుడు గుడ్డివాడు, ఎలా యుద్ధం చేస్తాడు? ఏమైనా అయితే మహా అయితే మళ్ళా యుద్ధం చేస్తాడు, అది కూడా మనిషి దగ్గరకు వచ్చినప్పుడు. అంతేకాని అన్యాయంగా ఒకడు ఇంకొకరిని చంపేస్తున్నప్పుడు వాడిని ఎదుర్కొందుకు రాజుకు చేత కాదు. ఇంకా ఆ సైనికులు ఉన్నారుగా చేస్తారంటే అదే గుడ్డి రాజు అంటున్నా. ఆ గుడ్డి రాజులే ఇప్పుడు ఉన్నదంతా. సో నా సజెషన్ ఏంటంటే, ఇప్పుడు ఇందులో మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ ఇవన్నీ ముందుకు తీసుకెళ్తున్నాం. అవేంటంటే మీరు అన్నది వాస్తవం. ఇప్పుడు ఆ ధర్మార్య సభ, విద్యార్య సభ, రాజార్య సభలో లేని సభ్యులు నిర్ణయాలు తీసుకోలేరు. తీసుకుంటే కూడా అది వినిపించదు రాజుకి. ఈ మూడు సభల్లో ఉన్నవాళ్ళు, ఈ మూడు సభల వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి ప్రజలతో మమేకమయ్యి ప్రజల నుంచి సజెషన్స్ తీసుకుంటూ, వాళ్ళకి సలహాలు ఇస్తూ, వాళ్ళ నుంచి సలహాలు తీసుకుంటూ, ఓ ఇదేదో బాగుంది అనుకుని వచ్చి సభలో చెప్తారు. ఆ సభలో చెప్పినప్పుడు, ఆ డిస్కషన్ వచ్చినప్పుడు సభ నిర్ణయాన్ని రాజు చూస్తాడు, వింటాడు. విని అలా కాదు, ఇలా, ఇలా కాదు, అలా అని ఆయన కూడా వాళ్ళతో డిస్కషన్ చేసి అప్పుడు ఒక నిర్ణయానికి వస్తారు. అది చేయవలసింది. సో there four ఇక్కడ మంత్రిగా ఎన్నికైన లేకపోతే మంత్రిగా నియమింపబడ్డ విదురుడు దాన్ని ఖచ్చితంగా అపోజ్ చేశాడు. ఇందాక నేను చెప్పాను కదా, సభలు రాజు అధీనంలో ఉండాలి, రాజు సభల అధీనంలో ఉండాలి. సో ఇది మ్యూచువల్. అలానే రాజు సభలు ప్రజల అధీనంలో ఉండాలి.
ప్రజలు రాజు సభల అధీనంలో ఉండాలి, ఇది లెక్క. సో ఈ లెక్కను బట్టి చూస్తే విదురుడు చెప్పడం కరెక్ట్. అలానే విదురుడు మంత్రి కాకముందర చెప్పలేకపోయాడు, ఎందుకంటే సభలో లేడు కాబట్టి. ఆయన సభాసజ్జుడై ఉంటేనే చెప్పగలుగుతాడు, ఆయన సజెషన్ ఇవ్వగలుగుతాడు, లేకపోతే ఇవ్వలేడు. సో అది విశేషం. సో అంతకుముందు సభలో మంత్రి కానక ముందు ఆయన సభలో సభ్యుడిగా ఉన్నాడా లేదా అని మనం తెలుసుకోవాలి. అది మహాభారతం మనం విపులంగా చదివితే కానీ అర్థం కాదు. అది సినిమాల్లో చూపించేవి, టీవీ సీరియల్లో చూపించేవి కాకుండా చదవాలి మనం, చదివితే తెలుస్తుంది. మీరు కూడా చదవండి. ఆంధ్ర మహాభారతం నన్నయ్య, తిక్కన్న, ఎల్లాప్రగడ కలిసి రాశారు కదా, దానిలో ఎక్కడన్నా మీకు కనిపిస్తుందేమో చూడండి. సో there four విదురుడు అన్నమాట కరెక్ట్. సో ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. అలాంటి సభలు మూడు సభలు లేకుండా, రాజు దానికి అధిపతి కాకుండా, ప్రజలకి వీళ్ళిద్దరు అధిపతులు కాకుండా, ప్రజలు వీళ్ళకి అధిపతులు కాకుండా, ఎక్క ఏ రాజ్యం అయితే ఉంటుందో ఆ రాజ్యం తొందరగా కుళ్ళిపోతుంది. ఫర్ ష్యూర్. అది అదే జరుగుతోంది ఇప్పుడు బ్రిటన్లో కూడా చూడండి. వాళ్ళు తెచ్చిన ఈ పార్లమెంట్ సిస్టమ్ వల్ల వాళ్ళు మునుగుతున్నారు, వాళ్ళు కొంపలు అంటుకుంటున్నాయి వాళ్ళకి. ఎస్, అదే ట్రంప్ ఇక్కడ ఇక్కడ ప్రెసిడెంట్ కొద్దిగా బెటర్, ప్రెసిడెంట్కి కొంత పవర్స్ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ ఉంది, అంటే సభ ఉంది, కానీ ప్రెసిడెంట్కి పవర్స్ ఉన్నాయి. ప్రెసిడెంట్ తన రాజులాగా నిర్ణయం తీసుకోవచ్చు, కానీ అతను యుద్ధంకి వెళ్ళలేడు, వేస్ట్. కానీ యుద్ధాలు చేసి వచ్చిన వాళ్ళు ప్రెసిడెంట్లు అయ్యారు. ఎస్, అలానే భారతదేశంలో కూడా యుద్ధాలు చేసి యుద్ధంలో పాల్గొని వాళ్ళు ప్రజలతో ఎన్నుకొనబడి వాళ్ళు ప్రధానమంత్రులు అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. That will be a good decision అన్నమాట. సో అప్పుడు అందరూ ఆనందిస్తారు, ఎస్ ఇది కరెక్ట్ అని చెప్పి. సో అలానే పోలీస్ వ్యవస్థను కూడా ఆ సభల్లో పెట్టాలి. పోలీస్ వ్యవస్థ, ఈ సైనిక వ్యవస్థ రెండు కలిపి రాజార్య సభలో ఉంటాయి. సో అలా ధర్మార్య సభలోనేమో న్యాయము వగైరా వగైరాలు ఉంటాయి. విద్యార్య సభలో మెడిసిన్, విద్య ఇలాంటివన్నీ అందులో వస్తాయి. సో ఇలా వాటిని డివైడ్ చేసుకోవచ్చు అనమాట. డివైడ్ చేసుకొని ఏ ప్రాబ్లమ్స్కి ఏంటి, ఏ ప్రాబ్లమ్స్కి ఏంటి అని డిస్కషన్ చేసుకుంటూ ఈ మూడు సభలు ఉంటాయి. సో విదురుడు అడి చెప్పింది వాస్తవం, ఆయన మంచి మాట అన్నాడు. దాని మూలంగానే పాండురాజుని రాజు చేయాల్సి వచ్చింది. చూడండి, పాండురాజు అనేక సార్లు యుద్ధాలకు వెళ్ళి వచ్చాడు బ్రహ్మాండంగా. ఆ యుద్ధంకి వెళ్ళినప్పుడే మాద్రిని పెళ్లి చేసుకుని కూడా వచ్చాడు. సో ఇవన్నీ జరిగినాయి మనకు తెలుసు. సో అలా యుద్ధం చెయ్యని వాడు రాజేమిటి, వాడు పరిపాలించడం ఏంటి, ఏమిటి దౌర్భాగ్యం ప్రపంచంలో? ప్రపంచం అంతా ఈ దౌర్భాగ్యం ఉంది. ఎక్కడ చూడ అన్ని. మీరు ఇప్పుడు విశేషం ఏంటంటే, నేను చెప్పే తప్పు అని అనుకుంటే కనుక ఒకసారి పరిశీలించండి. ప్రతి దేశానికి అప్పులు ఉన్నాయి.
అమెరికాకి ముప్పై ఆరు ట్రిలియన్ డాలర్స్, ట్రిలియన్, మిలియన్ అంటే ఆరు సున్నాలు, బిలియన్ అంటే తొమ్మిది సున్నాలు, ట్రిలియన్ అంటే పన్నెండు సున్నాలు. అంత అప్పు ఉంది, ముప్పై ఆరు ట్రిలియన్ల అప్పు ఉంది. ఎప్పుడు తీర్చాలి వీళ్ళు? ఎలా తీరుస్తారు? వాళ్ళు కొత్తగా అప్పు చేసి ఏం చేస్తారు? వడ్డీ కడుతున్నారట. ఎంత దౌర్భాగ్యం చూడండి. చెప్పుకుందుకు అమెరికా చాలా గొప్ప దేశం. అలానే చైనాకి, జపాన్కి, అన్ని దేశాలకి అప్పులు ఉన్నాయి. ఇంకా విశేషం ఏంటంటే అడుక్కునే వాడి దగ్గర గీక్కున్నట్టుగా అమెరికా అప్పుడప్పుడు జపాన్ దగ్గర గీక్కుంటూ ఉంటుంది. జపాన్కే పెద్ద అప్పు ఉంది అమెరికా కంటే. సో కొన్ని కొన్ని అది ఏమిటి అసలు ఈ అప్పు ఎవడిస్తున్నాడు వీళ్ళందరికీ? ఇది విశేషం అన్నమాట. గొప్ప విశేషం ఏంటంటే ఎవరిస్తున్నారు అప్పులు వీళ్ళకి? ఇంటర్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఒకటి, వరల్డ్ బ్యాంక్ ఒకటి. వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? ఇది మీరు ఈ ఈ చక్రం ఆలోచించారనుకోండి, ఇది పెద్ద ఏమంటారు స్కామ్ అన్నమాట. ఇదంతా పెద్ద స్కామ్. అందరూ కలిసి మన సామాన్య ప్రజలు మనలాంటి వాళ్ళ దగ్గర పీడించి లాగుతున్నారు. సో వీళ్ళు చేసే గొప్ప అతి కిరాతకమైన విషయం ఏంటంటే ఒక్కడు యుద్ధంలో పాల్గొనడు. కేవలం తన కుర్చీలో తను కూర్చొని, ఏసీ రూమ్లో కూర్చొని టీవీలు పెట్టుకొని ఓ ఆర్డర్లు పాస్ చేస్తుంటారు. అలా కాకుండా యుద్ధం చేసి అనేక యుద్ధాల్లో పాల్గొన్నవాడు రిటైర్ అయి యువతలకు వచ్చి ఈ పొజిషన్ తీసుకుంటే అతని కష్ట నష్టాలన్నీ తెలుస్తాయి. ప్లస్ మేము ఇంత కష్టపడ్డాం, ఎదవలు ఇట్లా లంచాలు తీసుకొని మొత్తం దేశాన్ని నాశనం చేస్తున్నారు, కోకలా చేస్తున్నారు, కుళ్ళేటట్టు చేస్తున్నారని చెప్పి వాళ్ళ మీద అంకుశం పెట్టడానికి వీలవుతుంది. సో అలా కానివాడు నా పదవి పోకుండా చూసుకోవాలి అనుకొని చూసేవాళ్ళు ఎంతమందిని చూస్తున్నాను చెప్పండి. చీఫ్ మినిస్టర్ల దగ్గర నుంచి ప్రైమ్ మినిస్టర్ దాకా పదవి పోకుండా చూసుకోవాలని పెద్ద భ్రమ వాళ్ళకి. ఆ భ్రమలో బతికేస్తూ జనాల్ని చంపేస్తున్నారు. మొన్నటిదాకా తెలంగాణలో ఏం చేశారో చూసాం, ఇప్పుడు తెలంగాణలో ఏం చేస్తున్నారో చూస్తున్నాం, ఆంధ్రాలో ఏం జరిగిందో మీరు చూశారు, బెంగాల్లో ఏం జరుగుతుందో చూస్తున్నారు, కర్ణాటకలో ఏం జరుగుతుందో చూస్తున్నారు. అసలు ఏ రాష్ట్రం గురించి చెప్పాలి మీకు? దౌర్భాగ్యం అన్నమాట. ఇలాంటి వాళ్ళు పనికిరారండి. సైనికులే ఉండాలి. సైనికులు బ్రహ్మాండంగా యుద్ధంలో పాల్గొన్న వాళ్ళు, నిష్ణాతులైన వాళ్ళు, తెలివి ఉన్న వాళ్ళు, రాజ్యాంగం తెలిసిన వాళ్ళు, వాళ్ళు రాజ్యం ఎలా, అది లెక్క అన్నమాట. గుడ్డివాడు రాజు అవటం, ఇగో వీళ్ళందరూ గుడ్డివాళ్ళే. ఇది విశేషం. మళ్ళీ ఒకసారి నేను చెప్పదలుచుకోలేదు, విరక్తి వచ్చేస్తోంది ఈ ఈ రాజ్యాంగ పద్ధతి చూస్తే. కాబట్టి గుడ్డివాడు రాజు అవడానికి అర్హత లేదు. అది విదురుడు చెప్పడము ఆయన ధర్మము. ఆ ధర్మాన్ని పాటించారు అందరూ కూడా. విదురుడు ఒక్కడు అపోజ్ చేయడం మూలంగా మొత్తం సిస్టమ్ అంతా అలర్ట్ అయిపోయింది. యా ధృతరాష్ట్రుడు ఏడ్చాడు, గొడవ పడ్డాడు, ఇవన్నీ చేశాడు, బాగుంది. ఆయనకి అసలు సిగ్గు ఉండాలి. తను గుడ్డివాడైనప్పుడు తన తమ్ముడిని రాజ్య రాజ్యాధికారిగా చేసేసి అతనే రాజ్యం వెళ్తాడని చెప్పాలి. ఒకవేళ తమ్ముడు చనిపోయాడు అనుకోండి, ఇంకొకరిని రాజు చేయాలి. అది పద్ధతి. మీరు దుర్యోధనుడు రాజు అయ్యాడు, అయిన తర్వాత ఏం చేశాడు? యుద్ధానికి వచ్చాడు కదా.
ఆయనే యుద్ధం చేశాడు, యుద్ధంలో చనిపోయాడు కూడా. కాబట్టి మీకు తెలిసిన విషయాలు ఇవన్నీ నేను చెప్పక్కర్లేదు. ధర్మరాజు ఆయన చక్రవర్తి అయ్యాడు. అంతకుముందంతా యుద్ధాలే కదా చేసింది. అర్జునుడు యుద్ధం చేశాడు, భీముడు యుద్ధం చేశాడు, నకుల సహదేవులు యుద్ధం చేశారు, అందరూ యుద్ధాలు చేసిన వాళ్ళే. ధర్మం కోసం యుద్ధం చేస్తారు. యుద్ధం చేసి దుష్టుల మదమణిచి అప్పుడు రాజ్యాన్ని సుభిక్షం చేస్తారు. ఇది పద్ధతి. సో గుడ్డివాడు రాజ్యాన్ని వెళ్ళటం ఏంటండి? పెచ్చ చాదస్తమా? ప్రజలు ఎంత చేవ చచ్చున్నారో ఆ రోజులు నాకు అర్థమైంది. తిరుగుబాటు చేయలేదు, చేసేయాలంతే. హట్ అట్టట కుదురుతుంది, కుదరదు అని చెప్పేసి ఖచ్చితంగా ఈరోజు కూడా చెప్తేనే మన దేశం బాగుపడుతుంది. సో నేను చెప్పాను కదా, సభలు రాజు ప్రజల అధీనంలో ఉండాలి, ప్రజల నిర్ణయాన్ని వాళ్ళు శిరసావహించాలి. అది విశేషం. మంచి ప్రశ్నతో వచ్చారండి. సో మళ్ళీ ఇంకా దీనికి సంబంధించిన వేదమంత్రాలు చాలా ఉన్నాయి, మనుధర్మశాస్త్రంలో ఉన్నాయి, శతపథ బ్రాహ్మణంలో ఉన్నాయి, అన్నిట్లోనూ ఉన్నాయి. సో మళ్ళీ ఒకసారి మళ్ళీ మాట్లాడు ఉంటానండి. ఓ.